యజుర్వేదము పదిహేడవ అధ్యాయం ఎనభైవ మంత్రం. ఈశ్వరుడు ఎటువంటి వాడు? పరమపిత పరమాత్మ, సృష్టికర్త, లయకర్త, సృష్టికర్త, స్థితికర్త, లయకర్త. ఇటువంటి పరమాత్మ ఎలాంటి వాడు? అసలు పరమాత్మ అనేది ఈ మంత్రంలో చెప్పబడింది యజుర్వేదంలో. ఓం శుక్రజ్యోతిశ్చ చిత్రజ్యోతిశ్చ సత్యజ్యోతిశ్చ జ్యోతిష్మాం చ శుక్రశ్చ ఋతుపాశ్చాత్యం హాహ. ఇది మంత్రం. ఈ మంత్రంలో ప్రతిపదార్థము, ఓ మనుష్యులారా, ఎటుల శుక్ర జ్యోతి అంటే శుద్ధమైన ప్రకాశము కలవాడా, చ మరియు చిత్రజ్యోతి అద్భుతమైన ప్రకాశము కలవాడా, మరియు సత్యజ్యోతి వినాశరహిత ప్రకాశము గలవాడు, చ మరియు జ్యోతిష్మాన్ బహు ప్రకాశము కలవాడు, చ మరియు శుక్ర శీఘ్రముగా చేయువాడు శుద్ధ స్వరూపుడు, చ మరియు అత్యంహాహ దుష్ట కార్యమును దూరమునర్చువాడు, చ మరియు రితపాహ సత్యమును రక్షించువాడునై ఈశ్వరుడున్నాడో అటుల మీరు కూడా కండు. ఇది ఈ యొక్క వేదమంత్రంలో ప్రతిపదార్థము. అంటే ఇక్కడ పరమాత్మ యొక్క స్తుతి ఇందులో చేయబడింది. ఎన్ని రకాలుగా చేయబడింది? శుక్రజ్యోతి శుద్ధ ప్రకాశం గలవాడు, చిత్రజ్యోతి అంటే అద్భుతమైన ప్రకాశం గలవాడు, అలాగే వినాశరహితమైన ప్రకాశం గలవాడు, ఆ రకంగానే బహు ప్రకాశము కలవాడు, శీఘ్రముగా కార్యములనర్చువాడు, శుద్ధము శుద్ధ స్వరూపుడు, దుష్ట కార్యమును దూరం చేసేవాడు. ఇన్ని రకాల స్తుతులు పరమాత్మకున్నాయి. ఆ రకంగా రితపాహ సత్యమును రక్షించువాడై ఉన్నాడు ఈశ్వరుడు. కనుక ఈశ్వర స్తుతిలో ఏవైతే ఉన్నాయో ఈశ్వరుని గుణాలు, అదే గుణాలని మనము కూడా ఆయన ఉపాసన ద్వారా, ఆయన చింతన చేరి ఉపాసన చేయడం ద్వారా మనం కూడా ఆ గుణాలను మనలో ఆపాదించుకొని మనం ఈశ్వర ప్రాప్తిని పొందాలి. అటులు మీరు కూడా కండంటూ పరమాత్మే స్వయంగా వేద మంత్రాల్లో ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇది ఇందులో భావార్థము: ఈ జగత్తునందు విద్యుత్తు, సూర్యాది ప్రభాకరములు, శుద్ధికరములునగు పదార్థములను రచించి ఈశ్వరుడు ఎటుల జగత్తును శుద్ధమనొచ్చెనో అటులనే శుద్ధి, సత్య, విద్య ఉపే ఉపాదేశాలు ఈ క్రియల చేత విద్వాంసులు మనుష్యాదులను శుద్ధమనర్చు వలయను. ఇక్కడ మళ్ళీ పరమాత్మతో కాకుండా పరమాత్మ జ్ఞానం, పరమాత్మ ఇచ్చినట్టు వేద విద్య ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వాటిని పొందిన విద్వాంసులు, వేద విద్వాంసులు మనుష్యులను శుద్ధి చేయాలి. అంటే మనిషి అంటే దేహశుద్ధి అని కాకుండా చిత్తశుద్ధి, చిత్తమును శుద్ధి చేసి వారిలో విద్యుత్తు, సూర్యుడు, అలాగే సూర్యప్రకాశము, విద్యుత్ ప్రకాశము ఏ రకంగా అయితే భౌతిక పదార్థాలను ప్రకాశింపజేస్తూ శుద్ధి చేస్తున్నాయో అదేవిధంగా పరమాత్మ ఈ జగత్తును శుద్ధి చేస్తున్నాడు అనే విషయం గ్రహించి అటులనే మనము కూడా శుద్ధి కావాలి. వేటి ద్వారా? సత్యమైనటువంటి వేద విద్యల యొక్క ఉపదేశములు, అనుష్ఠానము, క్రియల చేత. కేవలం చదవటం ద్వారా చిత్తము శుద్ధి కాదు. చదివిన దాంట్లో ఏ విషయాలైతే ఉన్నాయో ఆ విషయాలని మనం తిరిగి అనుష్ఠానం అనుష్ఠించటం ద్వారా, వాటిని మనం సాధించటం ద్వారా, మన జీవితాలను అలవర్చుకోవటం ద్వారా మనము కూడా పరమాత్మ వలె జ్యోతిష్చ జ్యోతిష్చ జ్యోతిష్ శుద్ధులము కావాలి. మన యొక్క ఈశ్వర యోగ సాధనతో మనం కూడా పరమాత్మ వలె తేజవంతులము కావాలి. ఇది వేదంలోని పరమాత్మ యొక్క ఉపదేశం, సందేశం. ఓం ఇతిశం.